సూర్యప్రతాప్ మాత్రం దీర్ఘంగా విరూపాక్షి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు విరూపాక్షి ఈ పెళ్లిని ఎలా ఆపుతుంది, ఆపుతానని ఛాలెంజ్ చేసింది, మరి ఎలా వచ్చి ఎలా ఆపుతుంది అని మనసులో దీర్ఘంగా సూర్యప్రతాప్ అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రాజు దగ్గరికి ముత్యాలు వచ్చి, ఎరా అయ్యా, ఈ పెళ్లి మాత్రం ఆగిపోతే మాత్రం నేను ఖచ్చితంగా చావడం తథ్యం, గుర్తుపెట్టుకొని మెదిలితే మంచిదేరా, ఈ అమ్మ ఎప్పుడైనా నీ సంతోషం కోసమే ఆలోచిస్తుంది అని ముత్యాలు చెప్పగానే ఇక మౌనంగా రాజు కూడా చూస్తూ ఉంటాడు. మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. రాజు శ్వేత ఇద్దరు కలిసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం రాజు మాత్రం చాలా బాధగా దీనంగా అమ్మాయి గారు ఎంత బాధపడుతున్నారో అని దీర్ఘంగా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి బాలామణి ఆపుండ్రి అనే విధంగా అంటూ నడుచుకుంటూ రాగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి ఇలా వస్తున్నారు? పెళ్లిని కొంపతీసి ఆపడానికి అయి ఉంటుందా? మరి కాక ఎందుకు వస్తాను, అందుకే వస్తాను కదా. అంటే ఏంటి మీ ఉద్దేశం? నా కూతురు మీకు కిడ్నీ ఇచ్చి మిమ్మల్ని కాపాడింది, ఆ విషయం తెలుసు కదా. కృతజ్ఞత భావం కింద ఎంత డబ్బైనా ఇస్తానని చెప్పాను కదా. హా, డబ్బిస్తే సరిపోతుందా? ఆ కిడ్నీ ఇప్పుడు మీకు ఇచ్చాక నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు శ్వేత మనసులో అంటే ఇదంతా రేణుక కావాలని చేసిందా, అసలు ఎలా చేసింది అని శ్వేత అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. అందుకే మీరేం చేస్తారో నాకు తెలీదు, ఈ పెళ్లి మాత్రం జరగడానికి వీల్లేదు, నా కూతురికిచ్చి పెళ్లి జరిపించాలి, అసలు నా కూతురు కిడ్నీ దానం చేసిందే అందుకు అనే విధంగా అనగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. అవసరమైతే మేము ధర్నా అయినా చేస్తాం, కానీ మేం మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని బాలామణి అంటూ ఉంటుంది. ఎందుకంటే నీ కొడుకు ఎలాగైనా నా కూతుర్ని పెళ్లి చేసుకుని తీరాలి అని అంటూ ఉండగా అంతలో ఒక ఆవిడ ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు కిడ్నీ ఇచ్చింది ఈవిడ కాదు కదా, వేరే అమ్మాయి కదా, మరి ఈవిడ కిడ్నీ ఇచ్చిందని చెప్తుందేంటి అని మనసులో అనుకుంటూ వెంటనే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనే విధంగా అంటూ ఉండగా అంతలో ముత్యాలు మాత్రం అవసరమైతే ఒక మంచి సంబంధం చూసైనా మీ కూతురికి పెళ్లి చేస్తాను. హా, నా కూతురికి పెళ్లి చేస్తారా? ఎవరొస్తారు? కిడ్నీ లేదని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి? మిమ్మల్ని కాపాడింది, మరి నా కూతురు పరిస్థితి ఏంటి?
మీరు ముందు ఆపండి, అసలు కిడ్నీ ఇచ్చింది ఆ అమ్మాయి కానే కాదు అని అనగానే, ఏంటి మీరంటుంది, మరి రేణుక కాకపోతే ఇంకెవరు అని విధంగా అనగానే, ఏంటి నువ్వు కాదా? అవునమ్మా, అలా అయితే ఈ పెళ్ళైనా ఆగుతుందేమో అని నేను అలా నీకు చెప్పానంతే. ఓసి దుంపుతెగ, ఏంటి ఇలాంటి ట్విస్ట్ ఇచ్చావు సడన్గా అని కోపంగా బాలామణి అంటూ ఉంటుంది. పదవే పద అమ్మా, ఇక్కడ ఉందామమ్మా, ఇక్కడ నుండి వద్దమ్మా వెళ్ళడం, ఎలాగైనా ఆ విరూపాక్షి గారు వచ్చైనా కానీ పెళ్ళాపుతానని చెప్పారు కదా, అయితే ఓ మూలకైనా ఉందామే, ఇక్కడ ఉంటే అందరూ ఎలాగో చూస్తారు, పదవే పద, నడువే నడు అని అంటూ వెంటనే కోపంగా అక్కడి నుండి ఇక రేణుకను తీసుకెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే అసలు నాకు కిడ్నీ దానం చేసింది ఎవరు అనే విధంగా అంటూ ఉంటే, అత్తయ్య టైం లేదు, పెళ్లి తర్వాత ఎన్నైనా మాట్లాడుకోండి, కానీ ఇప్పుడు మాత్రం కాదు. సరే అమ్మా పంతులు గారు కానివ్వండి అని అనగానే, ఛా అసలు ఇలా అయినా పెళ్ళాగుతుందేమో అని అనుకున్నాను, సడన్గా ఇలా జరిగిందేంటి అని రాజు మనసులో అనుకుంటూ ఉంటే శ్వేత మాత్రం అంటే ఇదంతా రేణుక కావాలని చేసిందా, అంటే తన స్వార్థం కోసమే ఆలోచించి ఇలా చేసింది, ఇన్నాళ్ళు నాకేదో సాయం చేసినట్టుగా చేసి ఇప్పుడు తన వెనుక ఉన్న బండారం ఏంటో తెలిసిపోయింది, తన పట్ల కూడా నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అని శ్వేత మనసులో అనుకుంటూ ఉండగా ఇక మరోవైపు మాత్రం పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక సూర్యప్రతాప్ మాత్రం ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి, ఇప్పుడు విరూపాక్షి వచ్చి ఈ పెళ్లిని ఆపుతుందా, ఏం చేస్తుంది అనే విధంగా అనుకుంటూ దీర్ఘంగా సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉండగా ఇద్దరు కూడా జీలకర్ర బెల్లం పెట్టుకోండి బాబు అని పంతులు గారు చెప్పగానే ఇక రూపతో గడిపిన సన్నివేశాలన్నీ గుర్తు చేసుకుని రాజు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే అలా జీలకర్ర బెల్లం ఇద్దరు కూడా ఒకరి తలపై ఒకరు పెట్టుకోబోతూ ఉండగా అదే సమయానికి విరూపాక్షి ఆపండి అని అంటూ రాగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆగు, నేను ఆగడానికి రాలేదు, ఈ పెళ్లిని ఆపడానికి వచ్చాను అని విరూపాక్షి కోపంగా అంటూ ఉంటుంది. విరూపాక్షిని చూసిన రాజు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఏంటయ్యా పెద్ద మనిషి, అసలు ఈ పెళ్లి ఎలా జరుగుతుంది, ఈ పెళ్లి జరగనివ్వను, నువ్వెవరు ఆపడానికి అని కోపంగా అంటూ ఉంటే, శుభమాని పెళ్లి చేస్తుంటే ఇన్ని ఆటంకాలా అని కోపంగా సీఎం అంటూ ఉంటాడు. మీరు న్యాయ పద్ధతిలో పెళ్లి జరిపించలేడు కదా, అందుకే ఇది తప్పు అని నిరూపించడానికి వచ్చాను. లాయర్ గారు, ఎస్ఐ గారు కాస్త మీరు వస్తారా అని అనగానే వెంటనే అలా ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు.
లాయర్ గారు, చట్టరీత్యా ఈ పెళ్లి నేరం. ఎందుకంటే పెళ్లి పీటలపై కూర్చున్నాడే అతను నా అల్లుడు. నా కూతురి మెడలో తాళి కట్టాడు. తాళి కట్టిన భర్త ఇప్పుడు ఇంకొకరి మెడలో తాళి కట్టడం తప్పే కదా మరి. కాబట్టి చట్టరీత్యా నేరం, ఈ పెళ్లి జరగకూడదు అని ఈ విధంగా అంటూ అలా నోటీస్ని చూపిస్తూ ఉంటే ఇక అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? ఈ పెళ్లిని ఎలాగైనా ఆపడానికి వచ్చావా? అవును, నా కూతురి భవిష్యత్తు బాగుండాలని ఇక్కడికి వచ్చాను. ఈ పెళ్లిని ఖచ్చితంగా ఆపి తీరుతాను అని కోపంగా విరూపాక్షి అంటూ ఉంటుంది. నా పెళ్ళి జరుగుతుంది అని శ్వేత అంటూ ఉంటే అప్పుడు విజయాంబిక మాత్రం, నీ కూతురు అంటున్నావేంటి? కొన్నావు అంతే, కానీ పెంచింది నా తమ్ముడు. తెలియకుండానే పెళ్లి జరిగింది. ఇప్పుడు తప్పు తెలుసుకున్నాడు. శ్వేతకు పెళ్లి జరిపించాలని పెద్ద మనిషిలా ఉన్నాడు. ఏంటి, కన్నంత మాత్రాన నా కూతురు కాకుండా పోతుందా? ఎవరితోని నువ్వు అనిపిస్తావో చెప్పు. నా కూతురికి నేను దూరంగా ఉండడానికి కారణం ఓ కారణం ఉంది కాబట్టి నేను ఉండాల్సిన ఆ బాధ వచ్చింది. లేదంటే నా కూతురికి నేనెందుకు దూరంగా ఉంటాను? అవన్నీ ఏ రోజు బయటపడాలో ఆ రోజు బయటపడతాయి. అయినా నువ్వు ఎంత చెప్పినా సరే ఈ పెళ్లిని మాత్రం నువ్వు ఆపలేవు. ఏంటయ్యా పెద్ద మనిషి, ఎన్నిసార్లు చెప్పాలి చట్టరీత్యా నేరమని? మాజీ ముఖ్యమంత్రి కూడా ఇక్కడే ఉన్నారు. మరి ఇలా చేయటం పద్ధతి కాదు అని తెలీదా అని విధంగా అంటూ ఉంటే ఆపుతారా అందరూ శాస్త్రి అని శ్వేత అనగానే శ్వేతను అందరూ అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు శాస్త్రి పత్రాన్ని పట్టుకుని వచ్చి ఇవ్వగానే, ఇదిగో రాజుకు రూపకు ఎలాంటి సంబంధం లేదని నోటరీ పత్రం మీద రాసిచ్చిన ఇదిగో లేఖ అని విధంగా అంటూ అలా శ్వేత ఇవ్వగానే అలానే విరూపాక్షి చూస్తూ ఉంటుంది. అవునా శ్వేత, మరి దీన్నేమంటావు? ఇది రాజు రూపల మ్యారేజ్ సర్టిఫికెట్ అనే విధంగా అంటూ విరూపాక్షి చెప్పగానే ఆ మ్యారేజ్ సర్టిఫికెట్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు ఆ మ్యారేజ్ సర్టిఫికెట్ ఎక్కడిది? ఆ మ్యారేజ్ సర్టిఫికెట్ ఎలా వచ్చి ఉంటుంది అని విధంగా సూర్యప్రతాప్ మనసులో అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పటికైనా అర్థమైందా? ఓ మూలన పడి ఉంటే మంచిది, లేదంటే పెద్దవాళ్ళం మేం చూసుకుంటాం. ఇంకేమైనా చెప్పాలా? మ్యారేజ్ సర్టిఫికెట్ ఉండగా ఇక ఎన్ని ప్రశ్నలు వేసినా దండుగే అనుకుంటా అని ఈ విధంగా అనగానే షాకింగ్గా శ్వేత చూస్తూ ఉంటుంది.
ఇక మందారం మాత్రం మనసులో సారీ పెద్దయ్య, నేనే మ్యారేజ్ సర్టిఫికెట్ని ఇప్పించాను, ఎందుకంటే వాళ్ళ బంధం నిలబడడానికే నేను అలా చేశాను అని మనసులో మందారం అనుకుంటూ ఉంటే కోపంగా విరూపాక్షి సూర్యప్రతాప్ని చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.